నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అంటే ఎంత కష్టపడినా సరే కొందరికి ఆర్థిక ఇబ్బందులు ఎందుకు వస్తూనే ఉంటాయి? ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుకుంటున్న ఒక వ్యక్తి కథనం ఇది.
అవును, ఆంధ్రప్రదేశ్కు చెందిన కే.ఆర్ అనే వ్యక్తి అంట. ఆయన తన సమస్యలకు కారణం తెలుసుకోవడానికి పూర్వజన్మ స్మృతి చికిత్స లేదా పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీని ఆశ్రయించారు.
ఓహో, Past Life Regression therapy అంటే గత జన్మలోకి వెళ్లడమా?
దాదాపుగా అలాగే. ఈ చికిత్స ద్వారా వాళ్ల గత జన్మ జ్ఞాపకాలను యాక్సెస్ చేసి ప్రస్తుత సమస్యల మూలాలు, ముఖ్యంగా కర్మ సంబంధిత మూలాలు ఏమైనా ఉన్నాయేమో అని అన్వేషించే ప్రయత్నం చేస్తారు.
ఇంట్రెస్టింగ్గా ఉంది. మరి కే.ఆర్ గారి విషయంలో ఏం తెలిసింది? ఆయన ప్రస్తుత పరిస్థితి ఏంటి అసలు?
పరిస్థితి అంటే చెప్పాను గదా, నిరంతరాయంగా ఆర్థిక ఇబ్బందులు, డబ్బు నిలువకపోవడం, పనుల్లో ఆటంకాలు రావడం, ఇలాగా చాలా కష్టపడుతున్నా ఫలితం ఉండట్లేదన్నమాట.
సరే, మరి ఆ చికిత్సలో ఏం జరిగింది? ఎక్కడికి వెళ్లారాయన?
ఆయన చెప్పిన వివరాల ప్రకారం చికిత్సలో 1890ల కాలానికి వెళ్లారట, తిరుపతి దగ్గర.
1890లు అప్పుడు.
అప్పుడు తనను తాను సురేష్ అనే ఒక యువకుడిగా చూసుకున్నారట. సురేష్ ఒక మధ్యతరగతి రైతు కుటుంబం నుంచి వచ్చాడు. వ్యవసాయం, పశుపోషణలో మంచి నైపుణ్యముందతనికి.
ఓకే, సురేష్.
అయితే అతని జీవితంలో 21 ఏళ్ల వయస్సులో ఒక ముఖ్యమైన సంఘటన జరిగింది. గ్రామంలో ఏదో గొడవల వల్నో వివాదాల వల్నో సురేష్ ఆ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు.
ఊరు వదిలి వెళ్ళిపోయాడా? తన మూలాలను వదిలేసి?
అవును, తన వాళ్లను, తన సమాజాన్ని, అన్నిటినీ.
అయితే ఇక్కడ ఇంకో ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, ఆ జన్మలో సురేష్ భార్య, సోదరుడు, ఇద్దరు కుమార్తెలు వాళ్ళు ఇప్పుడు ఈ జన్మలో కూడా కే.ఆర్ జీవితంలో ఉన్నారట.
అవునవును, అదే ఈ కథనంలో ఒక కీలకమైన ఆసక్తికరమైన పాయింట్. ఈ ఆత్మబంధాలు జన్మజన్మలకు కొనసాగుతాయనడానికి ఇదొక ఉదాహరణలా కనిపిస్తుంది.
నిజంగా విచిత్రమే. సరే, మరి సురేష్ ఊరు వదిలి వెళ్ళాక ఏమైంది? అదే కదా అసలు విషయం.
అదే, అక్కడే అసలు సమస్య మొదలైంది. ఊరి అండా, ఆ మద్దతు కోల్పోయాడు. తీవ్రమైన ఆర్థిక కష్టాలు పడ్డాడు. ఎంత ప్రయత్నించినా మళ్లీ స్థిరపడలేకపోయాడు. ఆ జీవితమంతా అస్థిరంగానే గడిచిపోయింది.
అంటే ఆ ఒంటరితనం, ఆ వైఫల్యం.
ఆ ఫీలింగ్స్, ఆ నిరాశ, ఆ పశ్చాత్తాపం ఇవన్నీ కలిసి ఒక బలమైన ముద్రలా, ఒక కర్మముద్రలాగా ఉండిపోయాయి.
ఓ.
ఈ విశ్లేషణ ప్రకారం ఆనాటి ఆ బలమైన భావాలే, ఆ కర్మముద్రే ఈ జన్మలో కేఆర్ ఎదుర్కొంటున్న ఆర్థిక అస్థిరతకు, అడ్డంకులకు కారణంగా కనిపిస్తోంది.
అంటే ఆనాటి నిర్ణయం, ఆ బాధ ఈనాటి జీవితాన్ని ఇంతలా ప్రభావితం చేస్తోందన్నమాట. మనం చాలాసార్లు అనుకుంటాం కదా, అంతా సవ్యంగానే చేస్తున్నా ఎందుకిలా జరుగుతోంది అని. దీనికిలాంటి కారణాలు కూడా ఉంటాయా?
ఉండొచ్చని కథనం సూచిస్తోంది. సురేష్ తన మూలాలను, తన సమాజాన్ని వదిలేయడం అతని జీవితంలో సమతుల్యతను దెబ్బతీసింది. ఆ లెసన్ ఏంటంటే, సమాజం మద్దతు, ఒకచోట స్థిరంగా ఉండటం అంటే రూటెడ్నెస్ ఎంత ముఖ్యమో ఇది తెలియజేస్తుంది.
నిజమే. అంటే ఆనాటి సురేష్ తప్పు నుంచి కేఆర్ నేర్చుకోవాలన్నమాట.
ఖచ్చితంగా. ఇప్పుడు కేఆర్కు తన గతం, ఆ కర్మ సంబంధం అర్థమైందని తెలుస్తోంది. దానివల్ల ప్రస్తుత జీవితంలో తన కుటుంబం, తన సామాజిక బంధాలను మళ్లీ బలోపేతం చేసుకోవాల్సిన అవసరాన్ని గుర్తించారట.
అంటే ఒక రకంగా హీలింగ్ ప్రాసెస్ మొదలైందన్నమాట.
అవును, ఒక స్థిరమైన పునాదిని, ఆ రూటెడ్నెస్ను మళ్లీ నిర్మించుకోవటంపై దృష్టి పెట్టడం ద్వారా ఆర్థికంగా, వ్యక్తిగతంగా కూడా ఎదగడానికి ప్రయత్నిస్తున్నారిప్పుడు.
చూశారుగా ఈ కథనం ఎంత ఆలోచింపజేస్తోందో. ఒక జన్మలో సురేష్ అనే వ్యక్తి తన మూలాలను వదిలేయడమనే నిర్ణయం, అది అతని జీవితాన్ని ఎలా ప్రభావితం చేసిందో, ఆ ప్రభావం ఈనాటి కేఆర్ ఆర్థిక సవాళ్ల రూపంలో ఎలా ప్రతిధ్వనిస్తోందో అర్థమవుతోంది.
అవును, ముఖ్యంగా ఆనాటి ఆత్మబంధాలు ఈనాటికి కొనసాగుతూ ఉండటం కూడా చాలా ఆసక్తికరమైన విషయం.
నిజంగా.
దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే ఈ కథనం చెప్పే నీతి ఏంటంటే, మన మూలాలు, మన సంబంధాలు అవి మన స్థిరత్వానికి, మన అభివృద్ధికి ఎంత కీలకమో తెలుస్తుంది. గతాన్ని అర్థం చేసుకోవడం ద్వారా కేఆర్ తన భవిష్యత్తును మరింత స్థిరంగా మార్చుకోవడానికి ఒక దారి దొరికిందని చెప్పొచ్చు.
ముగించే ముందు ఈ కథనం మనందరినీ ఆలోచింపజేసే ఒక ప్రశ్నను లేవనెత్తుతోంది. మన గతం నుంచి మనం నేర్చుకునే ఏ పాఠాలు మన భవిష్యత్తును నిజంగా తీర్చిదిద్దుతాయి? దీని గురించి మీరు ఆలోచించండి.